సంగారెడ్డి హైవే జాంజమ్ దాబా నుండి సంగారెడ్డి మెయిన్ చౌరస్తా వరకు వన్ సైడ్ వన్ ఫిఫ్టీన్ ఫిట్ రోడ్డు రావడం మాకు చాలా అన్యాయం జరుగుతుందని బాధితులు. సంగారెడ్డి చౌరస్తా హైవేపై గత ముప్పై సంవత్సరాల కింద ప్లాట్లు కొనుగోలు చేసి దీన్ని జీవనం ఆధారం కింద బతుకు తెరువు సాగిస్తున్న కుటుంబ పోషణ వంద ఫీట్ల రోడ్డు రావడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. డివైడర్ని మధ్యలో తీసుకొని రెండు భాగాలను సమానంగా వంద ఫీట్లు తీసుకోవాలి. అలా తీసుకోకుండా నేషనల్ హైవే డిఈ రామకృష్ణ కాంట్రాక్టుతో కుమ్మక్కై ఒక భాగాన నూట పదిహేను మరో భాగాన ఎనభై ఐదు ఫీట్లు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మేము పదిహేను ఫీట్లు కోల్పోతున్నాం. ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీనిపై
अंदर आ रहे, आप इधर तक आ जा रहे। ये प्लाट कितने आपको सेवन एट सिक्स नंबर इधर आके पोल लगा रहे आप, इसके इधर बाहर ही रहना, समझ गए?
దృష్టి సారించి మాకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.
हंड्रेड फीट छोड़ के वो टाइम पे कंस्ट्रक्शन
वो वाल वाल भी गलत है, वाल भी गलत है, सेंटर करने के बाद करो। हाँ, तो उसको फाइनल करके फिर बाद में लाते। हाँ, का पेद्दापुर का नहीं क्यों नहीं निकाल रहे? वहाँ आगे खुला जगह कहाँ है तो वहाँ पहले एक लाइन से लेके आओ, लाइन से लेके आओ, हाँ लाइन से लेके आओ, लाइन से लेके आओ।
बात खाली बात खाली लाइन से ऐसे थोड़ी होता है, लाइन से ऐसे थोड़ी चलता है। कोई बात नहीं, चलो कल देखते हैं।
हाँ, एक जगह पे जोड़ दे रहे। ऊपर तुम्हारा डी डी, डी आता, नेशनल आता, तू कहीं को आ रहा?
ठीक, कोई नहीं, कोई ना कोई ना डी को ले आते हैं।
हाँ, नौकर है, नौकर कैसा रहना?
छोड़ के ही काम कर रहा था, वही बोल रहा हूँ।
कहाँ का मालिक?
प्लाट नंबर फोर है ये, आप सुनो,
मालिक भी बताया, कल भी बताया तुम्हारे बच्चे को, बच्चे को बताया, कोर्ट ऑर्डर है बोल के।
भाई साहब आपका जाएगा आपने खरीद रखी है।
डी का पूरा मालूम है। डी एक मिनट, अरे चंद चंदू,
रुक जा भाई, रुक जा, इतनी काम नहीं चलता है। अरे यार क्या आराम से बोल रहे।
तुम्हारा डी ऑफिस में हमेशा क्यों रहता? रात आठ बजे रहे तो भी इसके ऑफिस में रहता डी।
कौन से ऑफिस में?
यहाँ हम बताते तीन फोटोज बता उसका, तोशिबा फोटोज बता डी कितने बार है?
तोशिबा फैक्ट्री,
डी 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 ये लोगों को कॉपरेशन कर रहा है, ये लोग उसको कर रहा है, पूरा ये कॉम्पनसेशन है, दोनों मिलकर खत्म कर दे रहा।
अरे तो डी
भैया।
हमारे बात होने के
ఇక్కడ నేషనల్ హైవే అధికారులు దాదాపు ఒక మన సంవత్సరం నుండి మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఏమో సెంటర్లో ఉండే దాన్ని చూసి వాళ్ళు ఒక సైడు ఒక పదిహేను ఇరవై ఫీట్లు వేయడం, ఇంకో సైడ్ తగ్గించడం. ఇప్పుడు మేము రోడ్ వేస్తున్నాము, ఇప్పుడు ఉన్న దాంట్లోకి మేము హండ్రెడ్ తీసుకుంటామంటే మనం పది ఇరవై ఫీట్లు నష్టపోతున్నాము. అసలు ఎన్నిసార్లు వినిపించినా అసలు కోర్టుకు పోయినా కోర్టు కూడా వాళ్ళు తప్పుదోవ పట్టిస్తున్నారు. అలాగే ఇక్కడ కాంట్రాక్టు వాళ్ళంతా కుమ్మక్కైపోయి రాత్రి రాత్రి యథావిధిగా రోడ్లు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కావున దయచేసి పై అధికారులు స్పందించి, మేము జిల్లా కలెక్టర్ కూడా ఇచ్చినాము, ఆర్డీఓ కూడా మనం మెమరాండం ఇచ్చినాము. అసలు ఇప్పటి నుంచి ఏది కూడా మాకు ఒక న్యాయం అనేది అనిపిస్తలేదు. కావున పై అధికారులు దీన్ని స్పందించి మనకు తగిన న్యాయం చేయగలని మేము మరీ మరీ కోరుతున్నాం.
రెడ్డిపల్లి నుంచి నేను మాట్లాడుతున్నాను. నా పేరు శ్రీనివాసమూర్తి. మాది ఇల్లు, మేము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇల్లు కొనుక్కున్నాము. వడ్డీలకు తెచ్చుకుని డబ్బు ఇప్పుడు బ్యాంకులకు కట్టలేక సతమతం అయిపోతున్నాం. ఈ పరిస్థితుల్లో వీళ్ళు వచ్చి మీ ఇల్లు కూల్చేస్తాము అంటున్నారు. ఎంతవరకు సమంజసమో అర్థమవటం లేదు. ప్రభుత్వం ఏదైనా ప్రజలకు న్యాయం చేయాలి కానీ, అధికారులు కానీ న్యాయం చేయాలి కానీ, ఇలా ప్రజల మీద పడి ఓ చట్టాన్ని అమలు చేయకుండా, ఒక న్యాయ వ్యవస్థను అమలు చేయకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇలా వ్యవహరిస్తే మేము ఎవరి దగ్గరికి పోవాలో కూడా అర్థం అవటం లేదు. నిజంగా రోజు ఏ రోజు కూడా నిద్రపోయి ప్రశాంతంగా నిద్రపోయిన సందర్భం అయితే లేదు. ప్రశా ఈ పరిస్థితుల్లో అధికారులు స్పందించి న్యాయం చేయమని అడుగుతున్నాం. ఏం న్యాయం చేయాలి అంటే రోడ్డు సెంటర్ నుంచి తీసుకుంటున్నారు. ఇప్పుడు డివైడ్ ఏదైతే డివైడర్ ఉందో డివైడర్ నుంచి అటు వందా ఇటు వందా అంటున్నారు వాళ్ళు. కాదు, అసలు నిజం ఏంటి అంటే అటు రోడ్డు సెంటర్ చేసిన తర్వాత అటు వందా ఇటు వందా చేయాలి ఫస్ట్, అటు వంద. ఇప్పుడు అలా కాకుండా ఒక పదిహేను ఫీట్లు ఒక ఒక వర్గానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు పదిహేను ఫీట్లు మా సైడ్కి వచ్చేసేసి దౌర్జన్యంగా ఇప్పుడు పనులు చేసేస్తున్నారు. పనులు ఆపమంటే కూడా ఆపట్లేదు వాళ్ళు. ఈ పరిస్థితుల్లో మేము ఎవరి దగ్గర కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది, రోడ్డు సెంటర్ కా రోడ్డు సెంటర్ నుంచి అటు వందా ఇటు వందా అని చెప్తున్నారు, కానీ రోడ్డు డివైడర్ నుంచి వందా వందా అని చెప్తున్నారు అధికారులు. కానీ దీన్ని స్పందించాలి అధికారులు, వెంటనే తప్పనిసరిగా చర్య తీసుకుని పనులు ఆపి మొత్తం ఈ రోడ్డు సైడ్ ఉన్న వాళ్ళ ఇల్లు అందరికీ కూడా రీసర్వే చేసి.
రోడ్ సర్వే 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 చేసి ప్రకారం మేము ఇక్కడ ఇల్లు కట్టుకోవడం జరిగింది. రోడ్ సైడ్ వంద ఫీట్లు వదిలిపెట్టి. అయితే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు పాత లేఅవుట్ను చూడకుండా మళ్ళీ ఇప్పుడు నేషనల్ హైవే సెంటర్ సర్వే చేయకుండా ఆ పాత సర్వే ప్రకారము చూడకుండా ఇప్పుడు ఇక్కడ మా ఉన్న నార్త్ సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు లోపటికి మా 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 సైట్లకు వచ్చి మా మా ఈ ఉన్నటువంటి కట్టినటువంటి ఇళ్లను డిస్మెటల్ చేసి చేయనీకే వీళ్ళు ఇక్కడ ప్రయత్నం చేస్తున్నారు.
ఎవరు?
నేషనల్ హైవే ఎవరైతే డి కాంట్రాక్ట్ ఉన్నాడో ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు, హైవే
డి.
వాళ్ళతో వాళ్ళతో కలిసి.
వర్క్ చేసేవాళ్ళు వాళ్ళతో కలిసిపోయి వాళ్ళతో కుమ్ముక్కయ్యి అక్కడ సౌత్ సైడ్ వాళ్ళతో కుమ్ముక్కయ్యి అక్కడ వదిలిపెట్టి మా సైడ్లో పది పన్నెండు ఫీట్లు లోపలికి వచ్చి వర్కు ఇక్కడ పోళ్ళను పోళ్ళకు మార్కింగ్ చేసి గుంతలు తవ్వడం జరిగింది. అటువంటి అటువంటి చేసిన వీటిని మేమంతా ఇక్కడ స్థానికులము, ఇక్కడ మా మాకు ఎక్కడైతే మాకు ఎవరికైతే జరుగుతున్నదో మా స్థలాలకు వచ్చిందో మేమందరం కలిసి దీన్ని ఆపడం జరిగింది. ఇది మేము మేము కోర్టు ఆ కోర్టు నుంచి కూడా తీసుకొచ్చినాము. అప్పటి అప్పటి ఉన్న నక్ష ప్రకారం కూడా చేస్తలేరు వీళ్ళు. ఆ నక్ష కూడా ఉన్నది, గ్రామ పంచాయతీ నక్ష లేఅవుట్ కానీ అప్పుడున్న నేషనల్ హైవే నక్ష కూడా ఉన్నది. దాని ప్రకారం చేయమంటున్నాం. రీసర్వే చేసి రోడ్ సెంటర్ నుంచి మళ్ళీ డివైడర్ నుంచి కొలిచి చేయాలి. ఆ పాత ఉన్న డివైడర్ కరెక్ట్ లేదు. అప్పుడు అప్పట్లోనే మేము ఆబ్జెక్షన్ చేసినాం, ఆ డివైడర్ కరెక్ట్ లేదు ఇక్కడ జరిగిందని. తర్వాత మీరు చేసేటప్పుడు మళ్ళీ ఫైనల్ చేసేటప్పుడు చేస్తామని అన్నారు అప్పట్లో అని ఇప్పుడు ఆ దాన్నే మళ్ళీ బేస్ చేసుకొని పనిచేస్తున్నారు వాళ్ళు. ఇది కరెక్ట్ కాదు అని మేము అందరం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులము, ఇక్కడ నష్టపోయిన నష్టపోయేటటువంటి ఇక్కడ ఇళ్ళ ఇళ్ళము అందరము దీన్ని ఆపడం జరిగింది.
ఆ, చాలా కుటుంబాలను పరిశాన్ చేస్తుంది. నేషనల్ హైవే వాళ్ళు గతంలో రెండు వేల ఆరులో రోడ్డు కొంచెం డిస్టర్బ్ చేసిర్రు. అప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ స్టాచ్యూ ఉంది అక్కడ, ఇంకోటి వేరే వేరే ఉన్నాయని చెప్పేసి వన్ సైడ్ వేశారు. ఇప్పుడు వాళ్ళను ప్రొటెక్ట్ చేయడానికి డిఈ గారు అవతలతో అవతల వాళ్ళతో పొలి పొలిట్ అయ్యి అతను ఏంటంటే ఇప్పుడు మూడు నెలల ప్రమోషన్ ఉంది, ఇప్పుడు నేను నేను చే ధనాదానం చేస్తే నాకు క్రెడిట్ వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో కోర్టు ఆర్డర్ కూడా ఉంది, సెంటర్ ఆఫ్ the road అని. సెంటర్ ఆఫ్ the road అంటే ఏది సెంటర్ ఆఫ్ the road? వాళ్ళు వేసింది divider centre of the road కాదు, నక్ష ప్రకారం కొలవండి. ఇది నిజాం పీరియడ్లో చేసిన రోడ్ ఉంది, దాని ప్రకారము కొలిసి సెంటర్ ఆఫ్ the road చేసి పెట్టండి. సెంటర్ ఆఫ్ the road ఒక సైడ్ పెద్దలను కాపాడడానికి, ఇంకో సైడ్ వాళ్ళను ఇండ్లు రెండు వేల నాలుగు వరకు ఇండ్లు ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు రెండు వేల నాలుగు వరకు గ్రామ పంచాయతీ లేఅవుట్లు గ్రామ పంచాయతీ పర్మిషన్తో వంద ఫీట్లు వదిలి కట్టిరు, వాళ్ళకి ఇప్పుడు మైనస్ అవుతుంది. ఇంకో సైడ్ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు బెనిఫిట్ అవుతుంది, ఇంకో సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు మైనస్ అవుతుంది. ఇదేందని డిఈ గారు అక్కడ డిఈ గారు కోర్టును తప్పు దోవ పట్టిస్తుండు, ఆఫీసర్లను తప్పు దోవ పట్టిస్తుండు. ఏమనంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది. ఎప్పుడు డిఈ గారు ఆ కాంట్రాక్టర్లు వెంబడి ఉంటారు, కాంట్రాక్టర్లతోనే సహకరిస్తారు తప్ప ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్లు చెప్పడు, అక్కడ గవర్నమెంట్కి చెప్పడు, అక్కడ కోర్టు కూడా తప్పుదోవ పట్టిస్తుండు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది సెంటర్ ఆఫ్ the road అన్నది. సెంటర్ ఆఫ్ the road అంటే మీరు విలేజ్ మ్యాప్ ప్రకారము అప్పుడున్న రోడ్డును సెంటర్ చేసి దాని ప్రకారం మీరు చేయాలి, కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పి రాత్రి రాత్రి చేస్తారు. అది కూడా రీసెంట్లీ ఒక మీటర్ తొవ్వి బ్లాక్ సాయిల్ రోడ్డు తొవ్వి చేయాలి, ఒక ఫీట్ మీదనే వాళ్ళు వేస్తున్నారు. ఇదేంది అని అడిగితే పదిహేను సంవత్సరాలు వాళ్ళకు హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారంటే పదిహేను సంవత్సరాలు ఉంటే సచిన వాళ్ళు అది పైన పడి చస్తే దానికి రెస్పాన్స్ ఎవడు? డిఈ గారు కూడా ఇల్లీగల్ అంటే రెస్ ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతుండు. అది ఆల్రెడీ గ్రావెలింగ్ చేయాలి, రోలింగ్ చేయాలి, ఏది లేదు. మీద ఒక రాత్రికి ఒక మీ ఒక ఫీటు తవ్వుతున్నారు, సీసీ వేసేస్తున్నారు, వేసి దాని మీదనే అన్ని అదే ఫైనల్ అంటున్నారు. ఆ బ్లాక్ సాయిల్లో మొత్తం దిగబడిపోతుంది. ఇప్పటికే చాలా జాగాలలో మోర్లు అనేటివి చాలా పలి పలిగిపోయినాయి. వర్క్ కూడా చాలా చండాలంగా ఉంది. ఒక్కసారి మీరు వచ్చి దీన్ని ఇంకేమైనా స్పెషల్ పెట్టి ఎంక్వైరీ చేయండి ఈ వర్క్ మీద. డి గారు వాళ్ళతో వాళ్ళకు తొత్తుగా కాంట్రాక్టర్ తొత్తుగా ఎప్పుడు వాళ్ళ ఆఫీస్లో వండుకుంటా డి గారు మొత్తం అక్కడ గైడెన్స్ కోర్టుకు తప్పుదోవ పట్టిస్తుండు, ఇక్కడ గవర్నమెంట్కు తప్పుదోవ పట్టిస్తుండు. దాని మీద మీరు తగిన ఎంక్వైరీ చేసి centre of the road court ఇచ్చిన ఆర్డర్ ప్రకారం సెంటర్ ఆఫ్ the road అంటే centre of the road map ప్రకారం సెంటర్ ఆఫ్ the road చేసి మీరు దాని మీద తీసుకోండి. మేము ఇవ్వడానికి రెడీ ఉన్నాం వంద ఫీట్లు, కానీ వంద కాగా ఇంకా పదిహేను ఫీట్లు ఇక్కడ ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకు తీసుకొని సౌత్ సైడ్ వాళ్ళకు పదిహేను ఫీట్లు బచాయిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు డిఈ గారు ఏమంటుండు, డాక్యుమెంట్లు అక్కడ వంద ఇక్కడ వంద ఉంది, అక్కడ వంద ఇక్కడ వంద ఉంది, కానీ ఇండ్లు కట్టిన రెండు వేల నాలుగు కన్నా ముందు కట్టిన ఇండ్లు ఒక సైడు ఎనభై ఐదు ఫీట్లకు ఎట్లయితే ఒక సైడు నూట పదిహేను ఫీట్లు ఎట్లయితాయి? డిఈ గారు ఈయన అందరినీ మిస్టేక్ చేస్తున్నాడు, అందరికీ తప్పుదో పట్టిస్తున్నాడు. వంద వంద ఫీట్ల.